హాయ్ అండి, నా పేరు నవీన్ రెడ్డి. నేను బేసిక్గా ఎక్స్ ఆర్మీ. నేను ఆర్మీ నుంచి రిటైర్డ్ అయ్యి ఒక ఫైవ్ ఇయర్స్ అయింది. రిటైర్డ్ అయిన వెంటనే నేను ఒక వన్ ఇయర్ జాబ్ కోసమని ట్రై చేశాను. బట్ నాకు ఎందుకో మళ్ళీ జాబ్ చేయడం నచ్చక నేను ఒక మా బ్రదర్ మా కో బ్రదర్ లోన్స్ ఫీల్డ్ అంటే నేను కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో వచ్చాను అనమాట. నాకు కొద్దిగా విసుగు అనిపించింది. ఒక ఫోర్ ఇయర్స్ చేసిన తర్వాత మనం why we can go to back roots అని నేను వ్యవసాయం గురించి ఆలోచించాను అనమాట. న్యాచురల్గా ఆర్గానిక్గా చేద్దామనే ఉద్దేశంతో అప్పుడు నాకు వచ్చిన ఐడియాతో నాకున్న కొద్దిగా నా సేవింగ్స్తో నేను ఇక్కడ ఒక పద్నాలుగు ఎకరాల పొలం కొనుక్కోవడం జరిగింది. ఇక్కడ నేను ఆర్గానిక్ ఫార్మింగ్ స్టార్ట్ చేశాను అనమాట. ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తూ మనం ఒకదానికొకటి అనుసంధానం చేస్తూ ఆవులు కావాలని ఆవులు, కోళ్ళు ఒకదానికొకటి అనుసంధానం చేసి అందులో వచ్చే వేస్టేజ్తో మనం తక్కువ ఖర్చులో ఏ విధంగా వ్యవసాయం చేయగలగల అనే ఉద్దేశంతో చేశాను, స్టార్ట్ చేశాను. నేను బేసిక్గా ఎక్స్ ఆర్మీ కూడా కాబట్టి కొన్ని అక్కడ ఉన్న అనుభవాల దృష్ట్యా ఏ విధంగా చేయొచ్చు, జై జవాన్ జై కిసాన్ అనే ఒక నినాదం ఏదైతే మన పెద్దలు అంటున్నారో దాన్ని సార్థకం చేయొచ్చు, మన ద్వారా ఇంకా కొంతమంది రైతుల్ని ఎడ్యుకేట్ చేయొచ్చు అనే ఉద్దేశంతో నేను ఇది వ్యవసాయం ఆర్గానిక్గా స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో చేశానండి. నేను ఈ తీసుకున్న పొలానికి గాను ఒక ఆర్గానిక్గా చేయాలనే ఉద్దేశంతో మేము తీసుకున్న ఈ పొలానికి కూడా తులసి ఆర్గానిక్స్ అనే ఒక సంస్థ మాదిరి ఎస్టాబ్లిష్ చేద్దామనే ఉద్దేశంతో మిగతా రైతులకు కూడా నా చేతనైనంత సాయం చేసి తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం ఏ విధంగా వాళ్ళు తీసుకోగలుగుతారో నాకు తెలిసిన కొన్ని విద్య అనుకోండి, లేదంటే అనుభవం రీత్యా అనుకోండి, తర్వాత తెలుసుకోని విషయం తెలుసుకోవడంలో ఇంకొంచెం ఆనందం ఉంటుంది. తెలుసుకొని తెలియనివి తెలుసుకొని వాళ్ళకి ఏ విధంగా చేయవచ్చు తక్కువ ఖర్చులు అనే ఉద్దేశంతో నా మెయిన్ ఉద్దేశం అండి. తక్కువ పెట్టుబడితో ఎక్కువ రాబడి ఏ విధంగా సంపాదించవచ్చు. అదేవిధంగా వ్యవసాయంలోనే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము వ్యవసాయం చేస్తూ వదిలేకుండా గట్టుల్లో ఏదన్నా వేసుకొని ఆ గట్టులో వచ్చిన వేస్టేజ్ కూరగాయలు, పండ్లు అవి కోళ్ళకు వేసుకుంటూ అట్లా మల్టీ విధానంలో ఎక్కువ ఫైవ్ లేయర్ సిస్టమ్ అనే ఒక న్యాచురల్ ఫార్మింగ్లో ఒక విధానం ఉంది. ఆ విధంగా వచ్చే వేస్టేజ్ అంతా మనము కోళ్ళకి ఆవుల ద్వారా వచ్చేదంతా తిరిగి మళ్ళీ మనము భూమికి అందించడంతో ఏ విధంగా మనం ఆదాయాన్ని రెట్టింపు చేసుకోవచ్చు అనేది మెయిన్ కాన్సెప్ట్ అండి. దీని గురించి నేను వ్యవసాయం స్టార్ట్ చేశాను. దీంట్లో మొదటి భాగంగా మనకి న్యాచురల్ ఫార్మింగ్, ఆర్గానిక్ ఫార్మింగ్ మనం చేయాలంటే ఫస్ట్ మనకు కావాల్సింది గో అండి. మన పెద్దలు ఎంచుకున్న విధానంలోనే గో ఉంటే అన్నీ ఉన్నట్టే, సకల దేవతలు గోవులో పొంది ఉన్నట్టు. ఇప్పుడు మనము గోవుతో నేను స్టార్ట్ చేశాను. నేను ఇనిషియల్గా నేను ఆవులు తీసుకున్నాను, ఒక ఐదు ఆవులు. దాంట్లో కూడా నాకు మూడు రకాల ఆవులు ఉన్నాయి మన దగ్గర. కాంగ్రేజ్ ఆవు ఉంది, గిర్ర ఆవులు రెండు ఉన్నాయి, సాహివాల్ ఆవులు రెండు ఉన్నాయి. వాటి ద్వారా వచ్చే గోమయము, గో ఉత్పత్తుల ద్వారానే నేను నా ఆర్గానిక్ ఫార్మింగ్తో స్టార్ట్ చేశాను అనమాట. దానికి అనుసంధానంగానే ఇప్పుడు నేను నా దగ్గర రెండు జాతుల కోళ్ళు కూడా తీసుకున్నాను. సోనాలి బ్రీడ్ ఇప్పుడు నేను పెంచుతున్నాను. At the same time Kadaknath కూడా మనం లేయింగ్ పర్పస్, ఎగ్ పర్పస్లో వాడుతున్నాము. కోడి ఖచ్చితంగా నేను ఆర్గానిక్ అని ఎందుకు చెప్పగలుగుతున్నానంటే నా దగ్గర పెరిగే కోళ్ళకి నేను ఫీడ్తో పాటు దానికి షడ్రుచులు అలవాటు అయ్యేటట్టు ప్రతి ఒక్కటి నేను దానికి ఇస్తున్నాను అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, కోడికి నేను మార్నింగ్ టైం ఫీడ్ ఇస్తే ఈవినింగ్ టైము కూరగాయలు, ఫ్రూట్సు, అంటే మనం పొలంలో వచ్చే వెజిటబుల్స్ వేస్ట్, లేదా మనం ఏదన్నా మార్కెట్కి మన పొలంలో పండి మార్కెట్కి మనం పంపిస్తే మన వెహికల్ కానీ బాడీ వెహికల్ కానీ వెళ్ళిందనుకోండి, అక్కడి నుంచి మార్కెట్లో ఉండే వేస్టేజ్ కూడా తెచ్చుకొని మనం దాన్ని చాప్ చేసుకొని ఒక రోజు ఒక వెరైటీ food మాదిరి మనం కల్పించవచ్చు. నేను బేసిక్గా ఏమి కెమికల్స్ వాడం కాబట్టి, వాటికి ఏమి కానీ మనం ఇంజెక్షన్స్ అంటూ లేదంటే వేరే మందులు అంటూ ఏమి వాడం కాబట్టి నేను పూర్తిగా నా కోడి నేను ఆర్గానిక్ అని చెప్పగలను కాన్ఫిడెంట్గా. కోళ్ళు పెంచుకోవడానికి మార్నింగ్ నేను ఇప్పుడు చెప్పినట్టు ఈవినింగ్ టైంలో ఇచ్చినా కూడా మార్నింగ్ దానాలో నేను ఏమిస్తానంటే నానబెట్టిన గింజలు, ధాన్యాలు ఎక్కువగా, ఉదాహరణకి వడ్లు, మనం వడ్లు ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ నానబెడితే బాగా మొలకొస్తుంది. అట్ the same time మనం సజ్జలు అంటూ రాగులు, మొక్కజొన్న వాడుతున్నాను ప్రస్తుతానికి నేను. దీని ఏమవుతుందంటే మనం ఇవి ఎక్కువ ఖర్చు కాదండి, మనము బల్క్గా తెచ్చుకుంటే వడ్లన్నీ మనకు బిలో ట్వంటీ రూపీస్ పడుతుంది K G. At the same time మొక్కజొన్న కూడా అంతే, ఇరవై రెండు నుంచి ఇరవై మూడు రూపాయలకు వస్తుంది. మనం వీటిని నానబెట్టి డైరెక్ట్గా అట్టే ఇచ్చినా తింటాయి. లేదు మనకి కట్టర్ ఉంటుంది, చాప్ కట్టర్లో ఏ విధంగా కూరగాయలు కట్ చేస్తామో ఆ విధంగానే మనకి గ్రైండర్ మాదిరి ఉంటుంది కాబట్టి మిషన్లో మనం వేసి చాప్ చేసి ఇచ్చేయవచ్చు. లేదా డైరెక్ట్గా వేసినా తినేస్తాయి, మొలకొస్తుంది కాబట్టి దాని గ్రీన్నెస్ ఉంటుంది కాబట్టి అవి హెల్తీగా తింటాయి, హెల్తీగా ఉంటాయి. ఫీడ్ కాస్ట్ మనకి అట్ the same time తగ్గుతుంది. మీరు మార్కెట్లో చూస్తే ఫీడ్ మీరు కనీసం అంటే ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు తక్కువ లేదే ఫీడ్ రాదు మీకు. ఇక్కడ మనకి ఏమవుతుంది, twenty to twenty five rupees లోపల అవుతుంది. మీకు ఆ ఫైవ్ రూపీస్ రెడ్యూస్ చేసినా ఆ ఫైవ్ రూపీస్ మీకు మిగిలినట్టే కదా, మొత్తం ఆ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గినట్టే కదా. At the same time evening time మీరు మొత్తం మీ దగ్గర వచ్చే వెజిటబుల్ వేస్టేజ్తోనే మీరు వేస్తున్నారు కాబట్టి రెండు పూట్ల కోడి తింటూ ఆరోగ్య సమతుల్యంగా పెరుగుతుంది. అదే హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ అనే చెప్పచ్చు. అది న్యాచురల్గా బయట తిరగడానికి దానికి టైం దొరుకుతుంది, వాటర్ దాని అంతకదే ఫీడ్ చేస్తుంది. మనం బలవంతంగా తాపనవసరం లేదు. బయట బయట పోయినప్పుడు బయట పెడతాం, వాటర్ బయట తాగుతుంది. లోపల షెడ్లో ఉన్నప్పుడు షెడ్లో డ్రింకర్స్ ద్వారా అందజేస్తాము. కాబట్టి కోడి అనేది ఎంత ఆరోగ్యంగా పెరిగితే దాని మాంసం తినే వాళ్ళకు దాని మాంసం అంత టేస్ట్ ఉంటుంది. తర్వాత ఎగ్ లేయింగ్లో కూడా ఏంటంటే ఎగ్లో అన్ని విటమిన్స్ కూడా దాంట్లో అది అన్నీ తినడం వల్ల అన్ని విటమిన్స్ పిల్లలకు కూడా అందుతాయి, పెద్దలకి, ప్రెగ్నెంట్ లేడీస్కి చాలా బెస్ట్ ఎగ్గా అది మనకి ఆర్గానిక్గా ఎగ్గా మనం చెప్పుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్ దాన్ని. ఇందాక నేను చెప్పినట్టు మీకు కేజీ నేను మీకు మనం కొనడం ఇరవై రెండు రూపాయలు అన్నట్టు చెప్పానండి. దానికి అనుసంధానంగా ఇంకో చిన్న పాయింట్, మనము ఏదైనా ఒక ధాన్యాన్ని మనము ఒక కేజీ ధాన్యం నానబెట్టి ఎగ్జాంపుల్ వడ్లే తీసుకోండి, అది ఒక సిక్స్ డేస్ ఉంటే మొలకొస్తుంది ఆటోమేటిక్గా. దాని వెయిట్ మీకు టూ టు త్రీ కేజెస్ అవుతుంది. అప్పుడు ఏమవుతుంది, మీకు ఒక కేజీ ఇరవై రెండు రూపాయలు అంటున్నాము, అదెంత మూడు కేజీలు అయిందంటే మీకు almost seven to seven point five rupees పన్నట్టు. అంటే ఏడున్నర రూపాయకి మీరు కిలో కొని పెట్టేస్తే మీకు అది లాభసాటే కదా. కాబట్టి రైతులందరూ కూడా ఒకసారి ఆలోచించి మనం అను ఒకదానికి ఒకటి అనుసంధానం చేసుకుంటూ మనం పెంచుకుంటూ వెళ్తే మన ఖర్చులు మనకు తగ్గుతాయి, ఆటోమేటిక్గా రాబడి అనేది పెరుగుతుందండి. ఇంకా పోతే మనకి కోళ్ళకి మనం ఇంత ఆరోగ్యంగా పెంచడంలో బేసిక్గా నాకైతే ఇంతవరకు ఏ రోగము రాలేదండి కోళ్ళకి. ఇంకే రాకముందే నేను ముందు జాగ్రత్తగా ఏం చేస్తానంటే మన పెద్దలు పాటించిన విధానమే. నేను చిన్నప్పుడు మా ఊర్లో మా తాతగారు చేసేటప్పుడు కోళ్ళు పెంచేవాళ్ళు. అతను ఇంటి దగ్గర ఉన్న ఒక ఐదు కోళ్ళు నాలుగు కోళ్ళు నేను అతను మా తాతను చూసి నేర్చుకోవడమే, అవే నేను ఇక్కడ అవలంబించాను. కాబట్టి నాకు రోగాలు కూడా రావడం లేదు. ఉదాహరణకి నేను ఒకరోజు వేప నీళ్ళు ఇస్తాను నీళ్ళల్లో కలిపి, అట్ the same time మళ్ళీ మనము అల్లము బెల్లము నీళ్ళు కలిపి ఇస్తాము, తర్వాత వెల్లుల్లి నీళ్ళు ఇస్తాము. ఇంకా బెస్ట్ ఏంటంటే మీకు హెజ్జులుసన్ అంటారు, ఇందులో తెలుగులో దశరథ రామగడ్డి అంటారు అనమాట. ఇందులో ఏమవుతుందిరా అంటే దశరథ రామగడ్డి మనము చాప్ చేసి వేస్తే మీకు అది వేస్టేజ్. మనం గణాల్లో కానీ లేదా ఒక ఐదు గుంటల స్థలంలో వేసుకుంటే కూడా మీరు హ్యాపీగా వెయ్యి కోళ్ళకు తినేంత పర్ వీక్ టూ టైమ్స్ ఇవ్వచ్చు మీరు హ్యాపీగా హండ్రెడ్ హండ్రెడ్ కిలోస్. దానివల్ల ఏమవుతుందంటే చాలా హెల్తీగా పెరుగుతుంది, చాలా మల్టీ ప్రోటీన్స్ ఉంటాయి ఆ హెజ్జులుసన్ గడ్డి అనే దాంట్లో. ఇటు ఈ విధంగా రకరకాలుగా మనం వాడడం వల్ల ఖర్చు తగ్గుతాయి, కోళ్ళకు రోగాలు రావు, మనకు రాబడి కూడా ఎక్కువ ఉంటుందండి. ఇంకోటి కూడా మనము షెడ్డుకి ఖర్చు తగ్గించుకోవాలంటే కూడా అండి, మనము ఈ సిమెంట్ పిల్లర్స్ ఒక seven feet eight feet pillars పోసుకొని సెంటర్లో చిన్న ఐరన్ రాడ్స్ వేసుకుంటూ ఖర్చు తగ్గించుకుంటూ సిమెంట్ రేకులు వాడుకుంటే కూడా మ్యాక్సిమం మనకి స్క్వేర్ ఫీట్కి నూట యాభై నుంచి రెండు వందల రూపాయల రూపాయల రూపాయలు మొత్తం కంప్లీట్ అయిపోతుంది. విత్ డ్రింకర్స్ ఫీడర్స్ కూడా ఏదైనా చిన్న చిన్న కోళ్ళే కాబట్టి మనము హ్యాపీగా పెంచుకోవచ్చు. మన డ్రింకర్స్ ఫీడర్స్ కూడా అవసరం లేదనుకుంటే ఒక వెయ్యి కోళ్ళు ఒక ఐదు వందల కోళ్ళు అయితే హ్యాపీగా రైతు తన పొలంలోనే ఈ చిన్న చిన్న షెడ్లు వేసుకుంటూ చిన్న చిన్న ట్రేస్లోనే, లేదంటే మన ప్లాస్టిక్ డ్రమ్స్ ఉంటాయి వాటి కట్ చేసి పెట్టినా కూడా అందులో హ్యాపీగా కోళ్ళు తాగుతాయండి. ఇక్కడ ప్రతిదీ మనం ఖర్చు తగ్గించుకోవడం గురించి ఆలోచించాలి. ఒక రైతు అనేవాడు ఎప్పుడు ఆలోచన ఏ విధంగా ఉండాలంటే ఖర్చు తగ్గి తగ్గించుకుంటే ఆటోమేటిక్గా అతని ఆదాయం పెరిగినట్టే. ఎంతసేపు ఖర్చు పెట్టాలని ఆలోచిస్తే ఏమవుతుంది, ఖర్చు పెరుగుతుంది, అట్ the same time రాబడి ఎక్కువ రావాలని కోరుకుంటాం. అదే మనం ఖర్చు తగ్గించుకొని ఏ విధంగా మనము వాటిని కోళ్ళు కానీ ఆవులు కానీ చేసే వ్యవసాయం కానీ ఖర్చు తగ్గించుకుంటూనే మనము రాబడి ఎక్కువ తెప్పించుకోవడానికి ట్రై చేస్తే ఆటోమేటిక్గా రిజల్ట్స్ బాగుంటాయి, మనకు చేయడానికి ఆనందంగా ఉంటుంది. తర్వాత ఇంకో చిన్న విషయం ఏంటంటే మనము కొందరు ఉంటారు స్వయంగా చేసుకునే రైతు హ్యాపీగా ఉంటారు. ఇప్పుడు నేనున్న నా వరకు ఎగ్జాంపుల్ తీసుకుంటే నేను కొద్ది పనులే చేసుకోగలుగుతాను, నేను అన్ని పనులు చేసుకోలేను. అప్పుడు ఏమవుతుంది, రైతు అనేవాడు ఒక మనిషిని మ్యాన్ పవర్ మేనేజ్మెంట్ కూడా ఇక్కడ ఇంపార్టెంట్ అండి. మనుషులు ఏమైంది, ఇప్పుడు నాకు కోళ్ళు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి, అట్ the same time వ్యవసాయం చేస్తున్నాను. ఇప్పుడు నాకు ఆవులు ఉన్నాయి, నా దగ్గర ఐదు ఆవులే ఉన్నాయి, అతనికి ట్వంటీ ఫోర్ అవర్స్ వర్క్ ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి రోజుకు ఒక ఎనిమిది నుంచి పది గంటలు పని చేస్తాడు అనుకుంటే అతను మార్నింగ్ లేస్తాడు, ఆవులకు దానా వేస్తాడు, అన్నీ చూసుకున్న తర్వాత తర్వాత ఆ కోళ్ళు కూడా అతనే చూసుకోవచ్చు. ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటే ఒకరు పాలు పిండుతూ పాలు చూసుకొని ఆవులు చూసుకుంటా అంటే అట్ the same time కోళ్ళకు వచ్చి దానా వాటర్ చూసుకోవచ్చు. ఇప్పుడు అప్పుడు ఏమైంది, ఒక ఫ్యామిలీ ఉంటే నాకు ఒక ఐదు ఆవులు పది దూళ్ళు ఒక వెయ్యి కోళ్ళు హ్యాపీగా పెంచుకుంటున్నాను. అంటే టోటల్ ఖర్చు ఎంత వస్తుంది నాకు, పదిహేను నుంచి ఇరవై వేలు వస్తుంది. ఇంకా వాళ్ళు ఖాళీగా ఉంటే నాకు ఇందులోంచిన వేస్టేజ్, ఆవు పేడ, ఆవు మూత్రము, కోడి యొక్క విసర్జించిన పదార్థాలు అన్ని వేస్టేజ్ అంతా తీసుకెళ్ళి నేను మళ్ళీ నా పొలానికి ఎరువుగా వాడుకుంటున్నాను. ఈ పని కూడా నేను వాళ్ళ దగ్గరే చేయించుకుంటున్నాను. అవసరమైతే వాళ్ళ పొలాలు కూడా వాడుకోవచ్చు. కాబట్టి ఇక్కడ మ్యాన్ పవర్ మేనేజ్మెంట్ కూడా ఇంపార్టెంట్ అండి. మన రైతు లాభ లాభసాటిగా నడవాలంటే at the same time man power management, వేస్టేజ్ని ఏ విధంగా వాడుకుంటాడు అనేది ఇంపార్టెంట్ అండి ఇక్కడ.